Hello friends, welcome back to my YouTube channel Lovely Shweta Priya Vlogs. మొదటిసారి నా ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ని మీరు చూడగలుగుతారు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, let's get into our video. ఈరోజు మనం temple స్టైల్లో పులుసు pulihora బాస్మతి rice తో చేయబోతున్నాము. చూద్దామా మరి?
నేను ముందుగా చింతపండుని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఇలా తీసుకుని నానబెట్టుకున్నాను. కొంచెం వాటర్ వేసి ఇలా నానబెట్టుకున్నాను. మీకు అర్జెంట్గా కావాలి, వెంటనే చేసేసుకోవాలి అని అన్నప్పుడు ఒక టిప్ అండి. హాట్ వాటర్ ఉంటుంది కదా, కొన్ని హాట్ వాటర్ తీసుకొని చింతపండులో వేసి కాసేపు నానబెట్టుకుంటే ఒక టెన్ మినిట్స్లో మెత్తబడిపోతుంది. సో ఇలా నానబెట్టుకోండి. నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ శనగలు కూడా తీసుకున్నాను. పులిహోరది ఇలా కాబులి చెనా అని దొరుకుతుంది. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ నేను ఇవి ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. సో ఇవి ఇవి ఇలా అవుతాయి. ఇవి మనం శనగలు ఇలా ఫ్రై కూడా చేస్ చేసుకోవచ్చు. ఇలా బాగుంటాయి, పులిహోరలో కూడా వేసుకోవచ్చు. సో నేను ఇది మీకు చెప్పానుగా బాస్మతి rice తో చేస్తానని. సో dawat బిర్యానీ rice తీసుకున్నాను. సో జనరల్గా వన్ కేజీ ప్యాకెట్ ఇలా దొరుకుతుంది. ఈ వన్ కేజీ ప్యాకెట్ నేను మీకు కొలత ఎలా అంటే ఇలా చెప్తాను. ఈ గ్లాస్తో తీసుకున్నాను అనమాట. జనరల్గా త్రీ కేజెస్ యూస్ చేస్తామనుకుంటున్నాను. సో ఈ గ్లాస్ అయితే మనకు ఒక కేజీ rice కి త్రీ గ్లాసెస్ వస్తుంది. సో నేను త్రీ కేజెస్ rice తీసుకుంటున్నాను. సో ఎక్స్ట్రా మిగతాది ఇందులో నుంచి తీసుకుంటున్నాను. మొత్తం టోటల్ త్రీ కేజెస్ తీసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు మనం rice పోసుకుందాము. సో నేను ఈ గ్లాస్తో ఇలా త్రీ కేజెస్ rice తీసుకున్నాను అన్నమాట. సో దీన్ని మంచిగా తరోగా వాష్ చేసుకుందాము. వాటర్లో మంచిగా క్లీన్ చేసి కాసేపు అలా పెడితే బాస్మతి rice నానబెట్టుకున్నామనుకోండి, చాలా మంచిగా వస్తుంది pulihora. సో కాసేపు అలా ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకుందాం. సో నానబెట్టుకుని అంత లోపల చింతపండు కూడా నానిపోతుంది. ఇది ఫస్ట్ పులుసు చేసుకుని తర్వాత అందులో rice మిక్స్ చేసుకుందాం. నేను చూపిస్తాను ఎలా చేయాలో. దీన్ని ఫస్ట్ క్లీన్ చేసుకుందాం. ఇవి మంజీరా వాటర్ అండి. వీటిని త్రీ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకోండి. rice అనేది ఇలా పండించేటప్పుడు కానీ బాగా మెడిసిన్స్ అవి ఇవి వేస్తూ ఉంటారు ఫీల్డ్స్లో. అవి మొత్తం క్లీన్ అవ్వాలంటే తరోగా నేనైతే ఇక్కడ ఫైవ్ టైమ్స్ క్లీన్ వాష్ చేసుకుంటున్నాను. మంచిగా క్లీన్ అవుతాయి. అప్పుడు నేను అన్ని బియ్యం క్లీన్గా కడిగి పెట్టుకుంటున్నాను.
జనరల్గా ఇలా మనం మంచిగా కడుక్కొని అలా కాసేపు మూత పెట్టి పక్కకు పెట్టామనుకోండి, చాలా బాగా నానుతాయి అన్నమాట బియ్యం. సో అప్పుడు మంచిగా పొడి పొడిగా వస్తుంది మనకు ఈ బగారా rice, బాస్మతి rice కూడా.
సో నేను అలాగే ఇలా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. కరివేపాకు ఇలా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. సో ఎక్కువ క్వాంటిటీ అన్ని క్లీన్ చేసి ముందు కట్ చేసి పెట్టుకున్నాను. పల్లీలు అయితే పదమూడు గ్రామ్స్ తీసుకున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను కదా, చింతలు కూడా నైట్ నానబెట్టి పెట్టుకున్నాను అనేసి. పప్పు ఒక టెన్ మినిట్స్ బ్యాక్ నానబెట్టాను, నేను నానబెట్టుకోలేదు అనమాట. సో ఈ ఈ శనగపప్పు ఏంటి అంటే మనకు ఒకవేళ త్వరగా నానాలి అలా అనుకుంటే మీకు నేనైతే ఇట్లా బటన్ ఆన్ చేసేసి వాటర్ హీట్ చేసుకుంటున్నాను. ఎయిటీ జనరల్గా ఇది ఎయిటీ వరకు పెట్టుకొని మనకు మినిమం అంటే సిక్స్టీలో హీట్ వాటర్ వస్తుంది అనమాట. సో ఇది వామ్ వాటర్, ఇదేమో హీట్ వాటర్ అనమాట. సో నేను ఇలా ఎయిటీ దాకా పెట్టేసుకుని ఇలా పెట్టు ఇవి వాష్ చేసుకున్నాను. నాకు త్వరగా కావాలి నేను దీన్ని ఇలా ఇవి వాష్ చేశాను. ఇప్పుడు హీట్ వాటర్ వస్తుంది చూడండి, పొగ ఎలా వస్తుంది. సో ఇలా కాసేపు నేను ఈ హీట్ వాటర్లో శనగపప్పుని ఇలా నానబెట్టుకుంటాను, త్వరగా నాని నానిపోతాయి అన్నమాట. సో అంతవరకు మనకు పులుసు ఆల్రెడీ నేను నానబెట్టి పెట్టాను కూడా. అంతలోపల ఈ రైసెస్ అవుతున్నంత లోపల నేను ఈ రైస్లో ఇంకొకటి చెప్పాలండి మీకు. ఈ రైస్లో ఇంకొక టిప్ ఏంటంటే, మనం అన్నంలో సాల్ట్ అలా కలుపుకునే బదులు ఇంకో టిప్ ఏంటంటే, ఈ rice వాష్ చేసి ఇలా వాటర్ వేసి పెట్టుకున్నాక డైరెక్ట్ ఇంట్లోనే ఒక two spoons of rice, two spoons of salt ఉంటుంది కదా, ఇలా మిక్స్ చేసుకుని కొంచెం ఒక ఆయిల్ ఇలా కొంచెం ఆయిల్ వేసుకుంటే అన్నం అనేది బియ్యం అతుక్కుంటుంది మనకు, మంచి పొడి పొడిగా వస్తుంది. సో పులిహోరాలు కానీ అలా దద్దోజనం మీకు ఇవన్నీ అవసరం లేదు, కొంచెం వాటర్ ఎక్కువ పోసేసుకుంటే కొంచెం మిక్స్ అయిపోతుంది. సో ఏంటంటే ఇలా కొంచెం ఆయిల్ వేసుకుంటే బియ్యం అనేది అతుక్కోకుండా మంచిగా దేని విడివిడిగా వస్తాయి. బాస్మతి rice అలా ఉంటే బాగుంటుంది తినడానికి. సో నేను ఇలా ఆయిల్ వేసేసి కొంచెం సాల్ట్ వేసి రెడీ పెట్టుకున్నాను అనమాట. సో ఈ రైసెస్ అవుతుంటే ఈ పప్పు ఇవన్నీ నానే లోపల మనం చింతపండు కూడా ఆల్రెడీ నానిపోయిందండి. చూడండి, మనం ఈ చింతపండులోంచి గుజ్జు తీసుకుని మనం దీన్ని ఉడికి ఉడికిద్దాము. వేడి చేసుకుని ఎలా చేసుకోవాలో పులుసు నేను చూపిస్తాను. హలో అండి, మనము హాఫ్ అన్ అవర్ బ్యాక్ ఇది నానబెట్టుకున్నాము. చాలా మంచిగా మగ్గించి మగ్గిపోయింది చూడండి, చిక్కగా అయింది. ఈ పులుసు పులిహోర చేసుకోవడానికి చింతపండు ఎక్కువ నీళ్ళు పోయొద్దండి, మనకు చిక్కటి గుజ్జు కావాలి. అందుకని ఇలా ఒకసారి ఆ చింతపండు ఇలా అనేసి దగ్గరగా ఇలా పిసికేసి దీంట్లో ఉన్న వాటర్ పులుసుని మనం స్ట్రెయిన్ చేద్దాము.
ఇందులో బౌల్లోకి స్ట్రెయిన్ చేస్తున్నాం. మనం స్టవ్ వెలిగించు వెలిగించుకున్నాము. పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి ఎప్పుడు వేసినా కూడా రెండు భాగాలు చీలికలు చేసి వేసుకోవాలి, లేకపోతే అవి చిత్తుతాయన్నమాట అలా అలానే వేస్తే. సో నేను ఆల్రెడీ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి వేసి వేయించాను. తర్వాత నానబెట్టుకున్న పల్లీలు కొన్ని ఒక కప్, అవి కూడా ఒక కప్ తీసుకొని వేసాను. అందులోనే పచ్చి శనగపప్పు ఆల్రెడీ వేడి నీళ్ళలో నానబెట్టాను కదండి, అవి ఒక కప్పు తీసుకొని వేసాను అన్నమాట. పచ్చిమిర్చి, కాబూలీ చెనా, పల్లీలు, కొంచెం కరివేపాకు వేసి కరివే కరివేపాకు రెబ్బలు వేసి కలుపు కలియబెట్టుకోవాలి. ఇవన్నీ కాబూలీ చెనా నైట్ నానబెట్టుకున్నాను కదా, అవి కూడా ఒక కప్పు వేసి వేసాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి, ఆయిల్లో మంచిగా వేగాలన్నమాట. సో నేను ఏంటంటే ఇవి పులుసులో కొన్ని వేసి వేయించుతాను. పులుసులో నానితే చాలా బాగుంటుందండి ఇవి. కాస్త సాల్ట్ వేసాను, ఉప్పు పచ్చిమిర్చికి పడుతుందన్నమాట. అలా కలుపుకొని ఒక రెండు చెంచాల పసుపు వేసి మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. మనము ఆయిల్లో పసుపు వేసామనుకోండి, మంచిగా అంత కలర్ అంతా అన్నిటికీ పడుతుందన్నమాట అలా. సో ఇలా కలిపాక ఒక నిమిషం పసుపు అంతా కలిసాక ఇందులో మనం తీసి పెట్టుకున్న చింతపండు చిక్కటి గుజ్జు ఉంది కదండి, అది మెల్లమెల్లగా కలుపుతూ పోసుకోవాలన్నమాట. సో అలా పోసుకున్నాను. మంచిగా ఒకసారి కలియబెట్టుకొని అంతా తిప్పాలన్నమాట. ఈ శనగలు, పల్లీలు, నానబెట్టిన కాబూలీ చెన, ఈ నానబెట్టిన పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ పులుసులో మంచిగా ఇంకుతాయన్నమాట. ఆ ఫ్లేవర్ అనేది వీటికి ఇంకుతుంది. మనం పోపు మళ్ళీ చేసుకుంటాము. ఇవి ఇందులో కూడా నేను కొన్ని వేసుకుంటాను అలా. అప్పుడు ఏంటంటే పులుసు అనేది వాటికి పట్టినప్పుడు తినేటప్పుడు రుచి చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలా. అలా కలుపుకొని కాసేపు మరగనివ్వాలి. ఆ పచ్చిశనగపప్పు కూడా మంచిగా దానికి కూడా పడుతుందన్నమాట. ఆల్రెడీ మనం వాటర్లో నానబెట్టాం కదా. నేను ఇటువైపు ఇది మనం temple స్టైల్లో చేస్తున్నాం ఈ బగారా rice, బాస్మతి rice pulihora కదా. నేను temple స్టైల్కి అలా రావాలంటే ఏమేమి వేసుకోవాలి, ఎలా చేయాలో నేను మీకు ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టుకుందాము స్టవ్ పైన. ప్యాన్ పెట్టుకొని temple స్టైల్ పౌడర్ ఉంటుంది కదా, ఆ మిశ్రమం ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఒక కప్పు ధనియాలు, ఒక కప్పు నువ్వులు, ఒక కప్ ఎండుమిర్చి, ఒక కప్పు మిరియాలు, మెంతులు ఒక కప్పు అన్నీ తీసుకుని మనం ఎలా వేయించుకోవాలో అవి వే వేయించుకొని ఆ పౌడర్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక కప్పు ధనియాలు అన్నీ టూ టూ స్పూన్స్ అలా వేసుకోవాలండి, ఎక్కువ కాదు, కొంచెం. రెండు స్పూన్స్ల మిరియాలు, అంటే మన పులుసు మన తయారు చేసిన దాన్ని బట్టి ఒక టూ స్పూన్స్ మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకోవద్దు, చేదు వస్తుందండి, కొంచెం ఫ్లేవర్ కోసం అలా temple స్టైల్ కోసం. ఒక మూడు ఎండుమిర్చి, కాసిని పోపు పోపు దినుసులండి, పచ్చిశనగపప్పు మూడు చెంచాలు, మూడు చెంచాలు అలా మూడు చెంచాల మినప్పప్పు, మూడు చెంచాల జీలకర్ర. సో ఇవన్నీ వేసుకుని ఎక్కువ కాకుండా జస్ట్ అలా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం ఆ కొంచెం ఆ వేడికి కొంచెం స్మెల్ వస్తుందండి, కొంచెం మంచి ఫ్లేవర్స్ వస్తాయి కదా, మంచి మిరియాలు కొంచెం అలా ఫ్లేవర్ వస్తు వస్తూ ఉంటాయి కదా, అంతే అండి. ఎక్కువ ఎక్కువ వేడి చేయొద్దు, ఫ్రై చేయొద్దు, జస్ట్ అలా వేపినట్టుగా చేసి దాన్ని మనం పౌడర్ చేసుకోవాలి. చల్లగా అయ్యాక పౌడర్ చేసుకోవాలన్నమాట. కాసిన్ని నువ్వులు, నువ్వులు ఎప్పుడు లాస్ట్లో వేసుకోవాలండి, అవి త్వరగా చిటపటలాడుతాయి, త్వరగా వేగుతాయి కనుక. ఆవాలు కూడా వేసుకోవచ్చు, కొన్ని ఆవాలు వేసుకోవచ్చు. నువ్వులు వేసాక ఒకసారి అలా తిప్పుకొని తర్వాత మనము వీటిని చల్లార్చి గ్రైండ్ చేసుకోవాలండి. అంతలోపల ఈ పులుసు ఉడికిపోతుంది కదా. నేనైతే ఈ Pro Nature sunflower oil, cold press oils ఉంటాయి కదా, నేను అది అది యూస్ చేస్తున్నాను ఈ పులుసు పులిహోరకి. ఇంగువ వేసుకోవాలండి కొంచెం. ఇంగువ అనేది చాలా ఇంపార్టెంట్ పులుసు పులిహోరకి, మంచి ఫ్లేవర్ ఎన్హాన్స్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా భలేగా ఉంటుందండి. నాకైతే ఇక్కడ కొంచెం అది ఫ్రై అయ్యాయి కదా, చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇవి కాసేపు చల్లగా చల్ల పెట్టుకుని చల్లార్చుకుందాము. అది చల్లగా అయ్యే వరకు మనము నెక్స్ట్ ఏం చేయాలంటే స్టవ్ వెలిగించుకొని మీకు చూపిస్తాను పోపు ఎలా చేయాలో. ఇది ఒకసారి కలుపుకొని నేను ఈ చిన్న మంట మీద పెట్టుకుంటున్నాను ఈ బా ఈ బాండి.
నేను ఇంకొక అంతలోపల ఈ పోపు కూడా చల్లగా అవుతుంది. నేను ఇంకొక ప్యాన్ తీసుకొని ఇటు పెద్ద మంట పైన ఈ పెద్ద ప్యాన్ పెట్టుకుంటున్నాను. నేను కొంచెం ఆయిల్ వేస్తున్నాను. అన్నం ఆల్రెడీ చల్లార పెట్టాను. నేను పులుసు పులిహోరకు పోపు ఎలా వేయాలో చూపిస్తున్నాను అనమాట. ఈ పోపుకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అలా వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని కొంచెం చిన్న మంట మీద పెట్టుకొని నేను దీంట్లో పోపు దినుసులు వేసుకుంటాను. అంతవరకు చిన్న మంట మీద పులుసు వేగుతూ ఉంటుంది, మరుగుతూ ఉంటుంది. కాసిన్ని పచ్చి శనగపప్పు, కొన్ని మినప్పప్పు, అన్నీ హాఫ్ హాఫ్ బౌల్స్ పోపు డబ్బాలోనే హాఫ్ హాఫ్ బౌల్స్ వేస్తున్నాను. కొంచెం జీరా, జీలకర్ర అంటారు, ఒక హాఫ్ ఆవాలు. ఆవాలు ఎక్కువగానే పడతాయి. మనం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కనుక నేను అన్నీ కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. అన్నీ మళ్ళీ ఒక్కొక్క స్పూన్ అలా ఎక్కువ వేసుకుంటున్నాను. అంటే మన పులుసుకి రైస్కి సరిపడే అన్నీ వేసుకోవాలన్నమాట. పల్లీలు ఆల్రెడీ నేను చెప్పాను కదా, పల్లీలు, శనగలు, పచ్చిమిర్చి ఇవన్నీ నేను పులుసులో కొన్ని ఇందులో కొన్ని వేస్తానని తీసి పెట్టాను. సో నేను మళ్ళీ ఇందులో కూడా అన్నీ హాఫ్ హాఫ్ వేస్తున్నాను. ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నాను. అన్ని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను పల్లీలు కూడా. ఇందులోనేమో పచ్చి పల్లీలే వేస్తున్నాను. పులుసులోనేమో నానబెట్టిన పల్లీలు వేసాను. పల్లీలతో పాటు నెక్స్ట్ మనం ముందే నైట్ నానబెట్టుకున్న కాబులి చనా ఉంది కదండి, మనం ఇవన్నీ కలుపుకున్న తర్వాత అవి కూడా వేసుకుందాము. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా గోలాలండి, మంచిగా ఫ్రై అవ్వాలి. నేను దీంట్లోనే ఇంకా చెప్పాను కదా, కాబులి చనా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను, అవి కూడా వేస్తున్నాను. పులుసు పులిహోరకు ఈ శనగలు బాగుంటాయండి. ఇది ఆప్షనల్, ఉన్నవాళ్ళు వేసుకోవచ్చు. ఇవి వేస్తే చాలా బాగుంటుంది. ఇవి ఆయిల్లో మంచిగా వేగాలి. ఇలా ఇలా వేగుతున్నప్పుడు మిగిలిన కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, మిగతావి నేను ఇందులో కూడా వేసేస్తున్నాను, పోపులో కూడా వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాం.
దీంట్లోనే మనము కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుందాము. అన్నీ తీసి పెట్టుకుని కరివేపాకు రెబ్బలు కూడా ఇందులో వేసుకుని ఒకసారి కలిపేసుకుంటే బాగుంటుందండి. పులిహోరలకు మెయిన్ కరివేపాకు, పచ్చిమిర్చి కూడా చాలా బాగా టేస్ట్ని ఇస్తాయి. ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ వేసాను కదా, దీంట్లోనే రెడ్ చిల్లీస్ కూడా వేస్తున్నాను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు బాగుంటాయండి. జనరల్గా temple స్టైల్ పులిహోరకి జనరల్గా మనకు అక్కడ టెంపుల్స్లలో కొంత కొన్ని టెంపుల్స్లలో ఇలా పచ్చిమిర్చి, ఎండుమిర్చి వాడకుండానే ఉట్టి మిరియాలతోటే మనకు pulihora చేస్తూ ఉంటారు. కానీ మన నేను ఇందులోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, అన్నిటికీ పడితే బాగుంటుందండి. ఇలా ఆయిల్లో కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుని అలా కలుపుకోవాలి. ఒక వన్ స్పూన్ అలా పడుతుందన్నమాట. ఇవన్నీ పులుసులో కూడా మనము వేసాం కదండి, అవి మరుగుతున్నప్పుడే మనకు అవన్నీ మంచిగా ఇంకుతాయి అన్నమాట అందులో వేసిన ఇంగ్రీడియంట్స్కి. తర్వాత కాస్త పసుపు ఒక వన్ స్పూన్ టూ స్పూన్స్ అలా వేసుకుని మన క్వాంటిటీ తగ్గట్టు అలా మంచిగా అంతా కలిసేటట్టు పసుపు వేసుకొని కలుపుకోవాలి. నేను అలా ఒకసారి మిక్స్ చేస్తున్నాను కలిపేసుకొని. నేను దీంట్లో కాజులు కూడా వేస్తాను, కానీ ఎప్పుడు కూడా కాదు, లాస్ట్లో వేసుకోవాలి, అవి త్వరగా వేగిపోతాయి. నేను అందుకే ఇవన్నీ కాస్త వేగాక అవి వేస్తాను. మంచి గోళాలన్నమాట. నేను కాజులు కొంతమంది ఏం చేస్తారంటే ఆయిల్ ఆయిల్లో కాకుండా అలా నెయ్యి నేతిలో కూడా వేయించి వేస్తారు. కానీ ఎప్పుడు పులుసు పులిహోరకి ఇలా నూనెలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చల్లగా అయిందండి, దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాము. చూడండి, నేను ఎలా బరక కాకుండా కొంచెం పౌడర్ టైప్లోనే చేసుకుంటున్నాను. ఒకసారి అలా తిప్పేసుకొని అలా పౌడర్ లాగా అయ్యాక తీసేసాను. చూడండి, అలా ఇలా వస్తుంది. ఇప్పుడు మనము పులుసు pulihora చేసేటప్పుడు చింతపండు ఏ పులుసు చేసినా కూడా పులుసులో ఎప్పుడు కూడా కొంచెం బెల్లం ఉంటుంది కదా మన దగ్గర, ఇట్లా ఏ బెల్లం ఉన్న తాటి బెల్లం ఏ బెల్లం ఉన్నా కూడా ఇలా దంచి వేసుకోవచ్చు. లే కొంచెం అలా వేసుకుంటే మనకి ఏమవుతుందంటే కట్టామిట్ట అంటాం కదా, కొంచెం తీయ తీయగా పులుపులుగా అలా ఉంటే పులుపుని అలా బ్రేక్ చేస్తుంది అనమాట. చాలా పులుసుకి చాలా ఫ్లేవర్ అనేది కూడా చాలా ఎన్హాన్స్ అవుతుంది. సో నేను ఇలా ఆల్రెడీ పౌడర్డ్ బెల్లం దొరుకుతుంది. సో నేను అది ఇది temple దేవుడికి చేస్తున్నాను కనుక temple స్టైల్లో నేను కొత్త బెల్లం అలా యూస్ చేస్తున్నాను. ఒక స్పూన్ అలా వేసుకొని కలుపుకోవాలి.
అప్పుడు పులు పులుసు టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఎప్పటికీ చాలా చిక్కబడింది. ఎప్పుడు పులుసు మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అలా మంట మీద పెట్టుకొని దగ్గర అయ్యే వరకు కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. అది అయ్యిందని ఎలా తెలుస్తుందంటే ఆయిల్ అనేది ఊజ్ అవుట్ అవుతుంది, అంటే అలా బయటికి వస్తుంది అనమాట. అలా ఎప్పుడైతే ఆయిల్ పైన తేలుతుందో అప్పుడు మన పులుసు మంచిగా బాయిల్ అయినట్టు, ఉడికినట్టు అనమాట. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకొని అయిపోతుంది అనమాట. తర్వాత ఇవి కూడా మేము అన్నీ నానబెట్టుకున్నవి కొంచెం అలా వేసాం కదా, అందుకోసమని ఇది కూడా త్వరగా వేగిపోయాయి. చూడండి, కరివేపాకు ఇలా ఈ ఈ స్టేజ్ ఇలా వచ్చినప్పుడు ఇది బాగా ఫ్రై అయినట్టు అండి. మన పోపు కూడా అయిపోయింది. మనకి ఇవి ఆయిల్లో వేయించుకుని ఇలా కూడా యాక్చువల్లీ తినేయచ్చు, చాలా బాగుంటాయి. మనం ఇలా ఫ్రై చేసుకొని రైస్లో కూడా మిక్స్ చేసేసుకుంటే మనకు pulihora కూడా రెడీ అయిపోతుంది. చూడండి, రెండు కూడా రెడీ రెడీ అవ్వడానికి వచ్చేసాయి. నేను ఇవన్నీ వేగాయి కదా, నేను దీంట్లో మొత్తం అయిపోయాక లాస్ట్ దించే మూమెంట్లో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ముందు కాజులు వేసుకుందాము. నేను ఒక ప్యాకెట్ కాజులు వేస్తున్నాను. అదే వేడి మీద కాస్త వేగితే సరిపోతుంది. వేగా వేగాక ఒక్కసారి అలా కలిపేస్తే ఆ వేడికే వేగిపోతుంది. కొంచెం క్రిస్పీగా ఉండే ఉంటే బాగుంటుందండి. చూడండి, అలా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని అలా పక్కకు పెడతాం కదండి, అదే వేడికి అవి మంచిగా అన్నీ కంప్లీట్ అవుతాయి, వేగడం అవుతుందన్నమాట. ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యిందండి. చూడండి, పులుసు దగ్గర పడింది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఆయిల్ అంతా బయటకు వచ్చింది. ఇప్పుడు మనము ఈ పులుసు, ఈ పోపు, మనం తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఈ మూడు చల్లార్చిన అన్నంలోకి కలుపుకుంటే మన పులుసు pulihora తయారైపోతుందండి. ఇవి దించేసి మనము అన్నంలో కలిపేసుకుందాము. వెళ్దాం పదండి. నేను అన్ని అన్నం ఇలా పెట్టి పెట్టుకున్నాను. ఒక టిప్ ఏంటంటే, ఆ కొంచెం ఇలా కలర్ఫుల్గా రావాలంటే ఏం చేయాలంటే, కొంచెం ఈ ఆయిల్ వేడి చేశాను. వేడి చేసి ఇందులో పసుపు వేసాను. పసుపు వేసి కావాల్సుకొని కొన్ని నువ్వులు వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. నేను కొన్ని వేసిన టేస్ట్ బాగుంటుంది. సో నేను ఇలా చూడండి, వైట్గా ఉంది కదా, అలా సైడ్స్కి అలా వేసుకుని ఇలా చూడండి అలా కలుపుకుందాము, కొంచెం కలర్ వస్తుంది. అలా కలిపేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మిరియాలు, ధనియాలు, ఈ పౌడర్ ఉంది కదా, మన temple స్టైల్లో రావాలంటే ఈ పౌడర్ మిక్స్ చేసుకోండి, అదిరిపోద్ది. నేను మంచిగా మిక్స్ చేస్తున్నాను చూడండి. ఇది బాస్మతి rice కనుక ఇలా పిసికేయకూడదండి, కొంచెం నార్మల్గా పై పైన ఇలా ఇలా కలుపుతూ ఉండాలి, అంత అన్నమంతా పట్టేటట్టుగా. ఈ పౌడర్ కొంచెం వేసుకొని సరిపడా అలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కా బగారా rice కనుక నేను ఇలా కొంచెం ఇలా ఇలా అని తిప్పితే అప్పుడు వైట్ rice అంతా పైకి వస్తుంది. మళ్ళీ ఒకసారి ఇలా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేస్తున్నాను. ఇలా కలుపుకొని వైట్ rice అంతా పైకి రాగానే మళ్ళీ ఒకసారి అంతా కలియబెట్టుకోవాలి. నేను ఒక్కొక్కటి సేమ్ అలానే అన్ని మూడు తట్టలు కూడా అలానే కలిపేస్తాను. ఫస్ట్ అన్నిట్లో పౌడర్ కలిపి తర్వాత అంతా పోపు కలిపి పులుసు కలిపి తర్వాత పోపు కలుపుతాను. నేను అన్నీ ఫస్ట్ ఇలా రెండు కలిపేసుకున్నాను. నేను ఈ రెండింటిని పులుసు ఎలా కలుపుతానో చూపిస్తాను. ఇది ఆల్రెడీ మనం అన్నం వండేటప్పుడే సాల్ట్ వేసుకుని వండుకున్నాం కనుక నేను ఇక్కడ ఏం వేయట్లేదు. ఒకవేళ తక్కువ అనిపిస్తే వేయండి. కొంచెం కొంచెం చింతపండు గుజ్జు తీసుకుంటూ దీనిని ఫస్ట్ ఇలా వేసుకొని, చల్లగా ఉందండి ఏం కాదు, ఇలా చేత్తో కలిపేసుకుందాము. కొంచెం కలుపుకున్నా కూడా చాలా మంచిగా అంత అన్నమంతా పడుతుందండి, లేకుండా మొత్తం మొత్తం కొంచెం కొంచెం తీసుకుంటూ కలిపేసుకుందాం. ఇంత అన్నమైనా కూడా తినొచ్చు కొంచెం కలుపుకొని. నేను ఇలా మిక్స్ చేస్తున్నాను. జనరల్గా స్పూన్తో కలుపుకోవచ్చు, కానీ ఈ అన్నం అనేది విరిగిపోతుందండి, అందుకోసమే లైట్గా ఇలా ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి. మనం ఆయిల్ వేసాం కదా, అందుకోసమని అన్నం అనేది కొంచెం అతుక్కోకుండా పొడి పొడిగా వచ్చింది. ఎవరికి ఎంత పులుపు సరిపోతుందో అంత కలుపుకుంటే సరిపోతుందండి. మేమైతే కొంచెం పులు పులుపు ఎక్కువగానే తింటాం కనుక నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, కొంచెం కొంచెం వేస్తూ కలుపుతున్నాను. అదేవిధంగా అన్ని అన్ని తట్టలు కూడా ఇలానే కలిపేసుకుంటాను. నేను అన్ని కల్ అన్ని తట్టలలో మిక్స్ చేసుకొని అన్నీ ఒక ఒక పెద్ద బౌల్లో తీసుకెళ్ళడానికి రెడీ చేస్తాను. నేను ఇంకా ఎక్కువగా కావాలంటే ఆప్షనల్ అండి, ఇవన్నీ ఇవి ఈ యొక్క పౌడర్ అనేది ఇష్టం ఉంటే కలుపుకోవచ్చండి. నేను temple స్టైల్ చేస్తున్నాను కనుక నేను పౌడర్ అనేది కలిపాను, అది మీ ఇష్టం. కొంచెం కొంచెం పులుసు వేస్తూ మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుంటున్నాను. సేమ్ ఇప్పుడు ఇదే విధంగా అన్ని తట్టలు కూడా కలిపేసుకొని పక్కకు పెట్టుకుందాము. కొంచెం కొంచెం వేస్తూ మొత్తం కలియబెట్టుకుందాం.
అంతా మిక్స్ చేసేసుకొని చూడండి, నేను ఇలాగా ప్రజెంట్గా మీకు అంతా కలిపి చూపిస్తున్నాను. నేనైతే ఇలా రెండు తట్టలు కలిపేసుకున్నాను. ఈ మూడు తట్టలు, ఈ పులుసు ఇవన్నీ కలిపి పెట్టుకున్నాను. మీకు తర్వాత పోపు ఉంది కదా, పోపు కలిపి చూపిస్తాను. కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా చల్లగా అయింది అండి, అందుకే నేను చేతితో వేస్తున్నాను. చూడండి, అలా కొంచెం కొంచెం అలా కాజులన్నీ కూడా మంచి ఉడికిపోయాయి. అలా కొంచెం కొంచెం రెండు ఈ మూడు తట్టలన్నీ ఫస్ట్ మీకు రెండు కలిపి చూపిస్తాను, ఇంకోటి లాస్ట్లో కలుపుకుంటాను. అన్నీ కలిపి ఇందులో పల్లీలు, శనగలు, కాజులు, పచ్చిశనగపప్పు, ఈ పచ్చిమిర్చి, ఈ కరివేపాకు ఇవన్నీ కూడా ఇందులో కలుపుకుంటే మన pulihora అనేది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇవన్నీ చూడ్డానికి కూడా ఎంత బాగుంది అసలు, చూడగానే తినాలనిపించేటట్టుంది. మనం ఇది ప్రసాదం ప్రసాదం అనేది నివేదించాక అందరికీ పంచుతాం కదండి, అప్పుడు తిందామండి మనం. మంచిగా పోపు, పులుసు, పౌడర్ అనేది బాగా కలిసిపోతుందండి. పులిహోరాలు మనము జనరల్గా నిమ్మకాయ pulihora చేస్తూ ఉంటాం కదండి. ఈ పులుసు pulihora ఏంటంటే ఎక్కువగా పండగలకు, ఇలా బతుకమ్మ పండుగ చేస్తూ ఉంటాం అన్నమాట. సో అలాంటి టైంలో ఇలా చేసుకుంటే చాలా డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా తట్టని ఒక్కసారి ఇలా ఇలా ఎగిరేసి ఇలా ఇలా మిక్స్ చేసుకుంటే మొత్తం వైట్ అంతా పైకి వస్తుందండి. వైట్ rice అంతా మిక్స్ చేసుకోవచ్చు అప్పుడు. చూడండి, పోపు అంతా బాగా కలిసిపోయింది. సేమ్ ఇదే విధంగా ఆ మిగతా తట్టలు కూడా అలానే కలిపేసుకుంటే అన్ని పోపులన్నీ కూడా మంచిగా పట్ పడతాయన్నమాట. అలా కాసేపు ఈ అన్ని మిశ్రమాలన్నీ కూడా అన్నంలోకి ఇంకాలండి. అప్పుడు ఈ సాల్ట్ ఇవన్నీ కూడా మంచిగా పడతాయి. నేను ఇక్కడ చిన్న చింజలు కూడా కొన్ని వేసాను. దీంట్లో కాబూలీ చెనా వేసాను కదండి. ఇవి యాక్చువల్లీ ఏంటంటే జనరల్గా నేను ఎక్కడ చూడలేదు, ఈ మధ్యనైతే ఎక్కడ చూడలేదు. ఇవైతే ఇలా అయితే మా అమ్మ చేస్తుండేది అనమాట, మా అమ్మ వేస్తుండేది. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను అలా నేర్చుకున్నాను. సో మా అమ్మ జనరల్ pulihora చేసేదన్నమాట, దాంట్లో వేసేది. నేనైతే ఇప్పుడు temple స్టైల్ పులిహోరలో వేసుకుంటున్నాను. సేమ్ తిరుపతిలో తిన్న ఫ్లేవర్ లాగా ఉందన్నమాట ఇది. అలా అలా స్మెల్ వస్తుందండి ప్రజెంట్గా. నేను ఈ తట్టలో కలుపుకున్నది ఉన్నది కదండి, ఇవన్నీ మూడు తట్టలు కూడా నేను ఇలా డిష్లో వేసుకుంటున్నాను. మొత్తం త్రీ కేజెస్ అంతా కలిపి నేను ఇది ఒక దగ్గర పట్టేటట్టు అంతా ఒక దగ్గర వేసేసుకున్నాను. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకోండి, ట్రై చేసుకుంటారని అనుకుంటున్నాను. చాలా బాగుందండి, రుచి కూడా చాలా బాగుంటుందండి.